స్టేటస్ చేసి ఇక్కడ పెట్టిద్దాం అనుకుంటున్నాం 10 గంటలకి వస్తారు ఇక్కడ ఈవెంట్ ఉంది దగ్గర లిమిటెడ్ లిమిటెడ్ వస్తారు ఆ ఫ్లై అయిన తర్వాత విజయవాడ ఫ్లై అయిన తర్వాత ఇక్కడ నో మూమెంట్స్ బిఫోర్ టేక్ ఆఫ్ అయ్యారంటే బట్టి అంటే మనం ఇక్కడ ఆపినప్పుడు మాత్రమే మనం నేరుడి వెళ్ళి అండ్ ఇక్కడికి ఇక్కడికి అందరు ఇచ్చేసండి త్రీ కిలోమీటర్ ఈ రెండు ఈ విలేజెస్ మాత్రం మనం అల్లు చేస్తాం మిగిలిన వాళ్ళు ఆ టైంలోనే బరాబర్ అడ్రస్లోనే ఏదైతే నెక్స్ట్ ఏది ఉంటుంది డ్రోన్ డ్రోన్ సర్వేలెన్స్ పెట్టుకుని పెడుతున్నాం కాబట్టి పీపుల్ సెట్లో ఉంటాయి లోపల అంటే ఏసీ కూలర్స్ సో దే విల్ కమ్ लेट मॉर्निंग ब्रेकफास्ट को ये होटल में है ये सोफा है मंदिर तो करो कमरा तो करो और वो कॉस्ट चला गओ रे चला एचवाई कौन हां सर हां सर हम आज का नहीं कर ये में जाओ सर ये रहने नहीं मैं देखा नहीं एक्चुअली मैं कुछ टेकन करके भी प्लेस पे ರೀಸಿ ಅದೇ ದರ ಮತ್ತೆ ಕಂಪೇಟ್ ಅಂತ ಸೊ ಈ ಟೂ ಏರಿಯಲ್ಲಿ ಮೊನ್ನೆ ಡಿಜೈನ್ಯು ನಾನು ಬಟ್ಟೆ ಮೊತ್ತೆ <coughs> ಕೂಡ किस बात पर अनिकु ना ना किथे रेपेट वाला एली प्रिजेंट ओरिएंट सीवीएम इन द उद्देशी सर यू ग्रीन रोड से पर मोडल क्रैशिंग फ्रॉम द ऑटो व्हीकल आयास टॉपिक सोना ना करो की गेट गोती होम पुल वैकल्पिक रास्ता फार्मिंग लो ऑल द मॉनगल्स अवेलेबल इन 91% आर विच बिटवीन द सपोर्ट राइट ग्रुप पीपल कम बाय द बाइक ओनली हेल्पलेस पीपल प्रोवाइडेड मेक सोलिटरी कम बाय द बस सर कार ప్రకాశం జిల్లాలో పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనేది మన ప్రభుత్వ లక్ష్యం ఆ రోజు యువగలం పాదయాత్రలో మన యువ నాయకులు ఈరోజు మానవ వనరుల శాఖ మధ్యలో నారా లోకేష్ బాబు గారు మాట ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ పశ్చిమ ఈ ప్రకాశం జిల్లాని అభివృద్ధి పథకం నడిపించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మహానాడుపుడే ఒక నిర్ణయం తీసుకున్నారు పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి నుంచి కూడా ఈ జిల్లా నుంచి నలుగురిని ప్రజాప్రజులు పంపడం ఈ ప్రాంత అభివృద్ధి మీద పార్టీకి చిత్తశుద్ధిని కూడా తెలియజేస్తూ ఎన్డీఏ పక్షాలు జనసేన బీజేపీలు కూడా ప్రకాశం జిల్లా అభివృద్ధికి కంకణం కట్టుకున్నాయి దీనిలో భాగంగానే ఇక్కడ రిలయన్స్ సంస్థ చేత ఈరోజు మనం పెట్టుబడులకి ఆహ్వానించడం జరిగింది దానిలో కూడాను విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటిరావు గారు మన జిల్లా వాస్తే ప్రథమ ప్రాధాన్యత కందు కరిగిరి ప్రాంతంలో ఈ భూములు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు ఇది ఇక్కడే కాదు మొదటగా మనం ఇక్కడ మొదలు పెడతాం తర్వాత మార్కాపూర్ గిద్దలూరు ఈ ప్రాంతాల్లో కూడా ఈ రిలయన్స్ కంప్రెసర్ గ్యాస్ గ్రాస్ యూనిట్లు కూడా మనం తీసుకోవడం జరుగుతూ ఉంది దీనికి సంబంధించి గత వారం రోజులుగా ముఖ్యంగా నేను మన శాసనసభ్యులు ఒకరి నరసింహారెడ్డి గారి స్థానిక నాయకులు కూడా అభినందిస్తున్నా ఈ ప్రాంతంలో వర్క్స్ మీద దృష్టి పెట్టి ఒక షేపు తీసుకుని రావడం జరిగింది ఈరోజు జిల్లా కలెక్టర్ గారు అధికారులు ఉగ్ర నరసింహారెడ్డి అతను కలిసి మార్పులు చేర్పులు అదేవిధంగా ఒక బ్లూ ప్రింట్ కూడా తయారు చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా నేను కనగిరి ప్రాంత ప్రజలకు కూడా నేను ప్రత్యేకంగా వాళ్ళకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మీదైతే వలసలు ఉన్నటువంటి ప్రాంతం కరువు ఉన్నటువంటి ప్రాంతంలో ఈ పరిశ్రమ రావడం ద్వారా ఈ భూములకి రైతులకు కూడా మనకు ఈ ముప్పై ఒక్క వేలు కౌలిస్తున్నారు ఇస్తున్నారు దీని ద్వారా రైతులకు ఉపయుక్తంగా ఉంటుంది ఉపాధి కలుగుతూ ఉంటుంది ఈ ప్రాంతంలో అభివృద్ధి కొన్ని ఇది రావటం చూసిన తర్వాత మొదలు పెడుతుంది ఒక సుపరిణామం ఏంటంటే పలు కంపెనీలు కూడా మేము ఇక్కడ ప్రాజెక్టులు పెడతామన్నటువంటి ప్రతిపాదనలో ముందుకు వస్తూ ఉన్నారు ఇది ఒక సుపరిణామంగా నేను భావిస్తూ ఉన్నాను ఇది దిగ్విజయంగా పూర్తి జరగాలని ఎటువంటి ప్రజలు కూడా పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి మీడియా కూడా దీనికి తగిన ప్రాధాన్యత కూడా కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఫౌండేషన్ సెరమని కోసం హానరబుల్ హెచ్ఆర్డి మినిస్టర్ రాబోతున్నారు దానికోసం ఇక్కడ సైట్ ప్రిపరేషన్స్ అన్ని ఏర్పాటు ఏర్పాటు గౌరవ మినిస్టర్ గారు అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఉగ్ర నరసింహరెడ్డి గారు చేసి అందరితో కూడా అదర్ ఇతర డిపార్ట్మెంటల్ అధికారితో ఈరోజు ఇక్కడ సైట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది అన్ని రకాల ఏర్పాటు చేయడం జరుగుతుంది